కూటమిని ప్రజలు ఘనంగా గెలిపించారు. గెలిపించి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ తొమ్మిది నెలల్లో పరిపాలన అంతా పక్కకు పెట్టేసి వైసీపీ పార్టీని అణిచివేసే విధంగా పరిపాలిస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం టార్గెట్ అంతా వైసీపీ పార్టీనే. ఇంకా పరిపాలన అంతా పక్కకు పెట్టేశారు. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ హామీలని పక్కకు పెట్టేసి ఆ అమలు తర్వాత చేద్దాం, ఫస్ట్ వైసీపీ పార్టీని అనగదొక్కాలా, వైసీపీ పార్టీని ఇంకా బలోపేతం కాకుండా చేయాలా, భయం భ్రాంతులకు గురి చేయాలనే విధంగా కూటమి పరిపాలన కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అక్షరాల ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆల్రెడీ లోకేష్ బాబు గారు కానీ చెప్పించారు, రెడ్ బుక్ రెడ్ బుక్లో ఏ అయితే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తామని. రెడ్ బుక్లో ఉంది ఏంటిది? మంచి పరిపాలన అందిస్తాము, ప్రజలకు అండగా ఉంటాము, ప్రజలకి ఏ బ ఏ ఇబ్బంది రాకుండా ప్రజా పరిపాలన అందిస్తామని. అవి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ పార్టీకి సపోర్ట్గా ఉండి వైసీపీ పార్టీకి సపోర్ట్గా పనిచేసిన వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉండాలని, వైసీపీ పార్టీకి సానుభూతి పరుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలా, హింసించాలనే విధంగా రెడ్ బుక్లో రాసుకున్నాడో ఆ రాసుకున్నయే కొనసాగుతున్నాయి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఎవరైతే తిట్టారో, అంటే వైసీపీ పార్టీ వాళ్ళు తిట్టారు, సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు తిట్టారు, పోస్టులు పెట్టారు అసభ్యంగా అని గతంలో వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. తర్వాత ఎమ్మెల్యేలని కానీ ఇప్పుడు అదే వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులను కానీ ఇప్పుడు అరెస్టులు కొనసాగుతున్నాయి, అరెస్టులు చేస్తానే ఉన్నారు. కేవలం వైసీపీ పార్టీ వాళ్ళే తిట్టారా? వైసీపీ నాయకులే తిట్టారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు తిట్టలేదా? లోకేష్ బాబు గారు తిట్టలేదా? లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు తిట్టలేదా? టీడీపీ కార్యకర్తలు తిట్టలేదా? బీభత్సమైన బండబూతులు తిట్టారు కదా. గతంలో వైసీపీ పార్టీ ఉంది, వైసీపీ పార్టీ ప్రభుత్వం పరిపాలిస్తున్నప్పుడే పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారి మీదనే మామూలుగా కాదు విపరీతంగా తిట్టారు. మరి అంతెందుకు వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ ప్ర ప్రభుత్వం పరిపాలిస్తుంటేనే టీడీపీ సోషల్ మీడియా విచ్చలవిడిగా రెచ్చిపోయింది. మరి ఆ రోజు ఇంత బరి తెగించి అరెస్టులు కానీ ఇట్లాంటి ఏం చేయలేకపోయారు వైసీపీ పార్టీ. ఏ కాడికి ప్రజా పరిపాలన, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజల దగ్గరికే పరిపాలన అందించాలనే విధంగా పరిపాలన అందించారు. కానీ ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలలు అవుతున్నాయి. ఈ తొమ్మిది నెలల్లో రెండే రెండు పథకాలు ఏదైతే పింఛనిచ్చేది, తర్వాత గ్యాసు, దీపం పథకం, ఈ రెండు తప్ప మిగతా అన్నీ పక్కకు పెట్టేశారండి. పక్కకు పెట్టేసి మొత్తం అరెస్టులే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా తిట్టారు, వాళ్ళ ఫ్యామిలీని దూషించారు అనని ఇప్పుడు ప పోసాని మురళీకృష్ణ గారిని అరెస్ట్ చేశారు. గతంలో పేర్ని నాని, తర్వాత వంశీ గారిని, ఇలా తర్వాత అంతకుముందు కార్యకర్తలని, ఏదైతే వైసీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులని, వీళ్ళందరూ పోస్టులు పెట్టిన వాళ్ళని, తిట్టిన వాళ్ళని అందరిని అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం పరిపాలన ఇస్తున్న పరిపాలనలో ఉన్నోళ్ళు గతంలో ఏ స్థాయిలో తిట్టారో ఒకసారి ఆలోచించండి. చెప్పుతో కొడతా, కొడకల్లారా మీ అంతు చూస్తా అని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థాయిలో తిట్టారు. అదేవిధంగా మహిళలని గౌరవం లేకుండా రోజా గారిని ఏ స్థాయిలో తిట్టారో, తర్వాత శరి మన భారతి గారిని ఏ స్థాయిలో తిట్టారో, మరి ఇవన్నీ కనిపించవా? ఇవన్నీ కనిపించవా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇలా కొనసాగిస్తుంటే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు గత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వస్తే అప్పుడు ఎలా? రాష్ట్రం పరిపాలన అభివృద్ధి అంతా లేదు. ఇంకా దాడులు కొనసాగించడము, కక్ష సాధింపులు మొదలు ఇవే సాగుతాయి తప్ప మరొకటి లేదు. గతంలో మన
తిక్క రేగితే నాకు
పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో మాట్లాడారు, లోకేష్ బాబు గారు ఏం ఏ స్థాయిలో మాట్లాడారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఏ స్థాయిలో మాట్లాడారో ఒకసారి విందాం. ఇంకో విషయం ఏంటంటే, ఇలా కేంద్రంలో ఏదైతే మా ఇప్పుడు ప్రధానమంత్రి గారిని కానీ బాలకృష్ణ గారు గతంలో తిట్టారు, లేకపోతే మన పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, నారా చంద్రబాబు నాయుడు గారు తిట్టారు. మరి మోదీ గారు మరి ఈ స్థాయిలో కక్ష సాధింపులు ఎందుకు చేయలేకపోయారు? మరి ఆయన మోదీ గారు తలుచుకుంటే ఇది పెద్ద లెక్క కాదు కదా, ఏదైనా చేయొచ్చు కదా. కానీ అప్పుడు ఎందుకు కక్ష సాధింపులు? రాజకీయాలు ఇవన్నీ సహజంగా ఉండేవి. ఒకరికొకరు ఇది చేసుకుంటారు, ఒకరికొకరు మాట్లాడతారు. ఇది రాజకీయం, పర్సనల్గా కక్ష సాధింపులు ఏమి ఉండవు అనే విధంగా ఏదైనా ఇప్పుడు అరెస్టు చేశారంటే కేవలం వ్యక్తిగతంగా తిట్టాడు అని అరెస్ట్ కదా. ఇదేమి స్కాములు చేస్తేనో, ఏదో కుంభకోణం చేస్తే, అవినీతి చేస్తే వాటికి అరెస్ట్ చేస్తే ఎవరైనా పద్ధతి మద్దతు తెలుపుతారు ప్రజలు. కానీ ఇలా కేవలం అరెస్ట్ చేశారంటే మీరు తిట్టకపోయే మీరు తిట్టలేదా? మీరు తిట్టారు, వాళ్ళు తిట్టారని ప్రజలు కానీ ఈ అరెస్టుల్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు ఇలా ఈ స్థాయిలో అరెస్ట్ చేస్తున్నారు? గతంలో మీరు తిట్టారు, ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళు తిడుతున్నారు, తప్పేముంది? దానికి మీరు తిట్టకపోతే వాళ్ళు అచ్చం తిడితేనే కదా అనేది కానీ ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకతమై వ్యతిరేకమైంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద. ఇది వాస్తవం. ఇది కూటమి ప్రభుత్వానికి ఏదైతే లోకేష్ బాబు గారికి ఇది పెద్ద డ్యామేజ్ అంటే పెద్ద డ్యామేజ్ ఇది. ఒకసారి ఏనండి, గతంలో ఏ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు
ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు.
చూసారా? తిక్క రేగితే ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మ మొగుడు నాకు గుర్తురాడు అని పవన్ కళ్యాణ్ గారు గతంలో ఇప్పుడు మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు. మరి ఇది ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. మరి ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఆ స్థాయిలో తిట్టారు. మరి ఇవి కనిపించవా?
ఛాలెంజ్ చేస్తున్నాను కొడకలరా రండి అందరూ.
రండి బయటికి కూడా కల్లారా కూర్చోబెట్టి నార తీసి
ఇది కొడకల్లారా ఛాలెంజ్ చేస్తున్నా బయటికి రండిరా. మరి ఇది కొడకల్లారా ఇది కనిపించదు.
డైమండ్ రాణి ఆ రోజా కూడా మాట్లాడద్దు.
నేను అడుగుతున్నా ఒకే నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు. అంటే మీ హెలికాప్టర్ లో వస్తారు, గాలిలో వస్తారు, గాలిలో పోతాడు. తమాషా కాదు రాజకీయం అంటే అణగదొక్కదా ఒక్కొక్కరిని మళ్ళా తిరిగి లేయలేరు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? బలం
చించి పడి తింటాం మేము.
లేదంటే వాళ్ళొక పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే వంద పగలు తింటాం, వంద పగలు తింటాం.
సైకో జగన్ చెప్పాడా? సంగతి ముందు మింగినా.
ఎవరిని? జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
చూడండి మరి ఈ స్థాయిలో ఫ్యామిలీని కానీ బూతులు తిట్టారు. మరి మరి ఇవి కనిపించవా? మరి ఆ రోజు అరెస్ట్ చేయలేదా మరి పవన్ కళ్యాణ్ గారిని ఈ స్థాయిలో తిడితే? రాజకీయాలు ఇవన్నీ సహజంగా ఉంటాయి, ఒకరినొకరు ఇది ఉంటుంది అనే విధంగానే అరెస్టులో చేయలే చేయలేదు. ఇప్పుడు ఏకంగా కక్ష సాధింపులతోటి అన్న ఎలా అయినా భయపెట్టాలనే విధంగా అరెస్ట్ చేస్తున్నారు. నిజంగా వాస్తవానికి ఇది ప్రజలు కానీ ఆమోదించడం లేదు, ఇది వ్యతిరేకిస్తున్నారు కూటమి ప్రభుత్వాన్ని. ఇది ఎంతవరకు కరెక్ట్ ఇలా అరెస్ట్ చేయడం అని కూటమి ప్రభుత్వం మీద పూర్తి అంటే పూర్తి స్థాయిలో వ్యతిరేకత మొదలైందనే చెప్పుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. ఎందుకంటే గతంలో వీళ్ళు తిట్టారు, వాళ్ళు ఒకరికొకరు రాజకీయ పరంగా ఒకరికొకరు దూషించుకుంటారు, అది సరదా. కానీ అలా కక్ష సాధి కక్ష సాధింపులో భాగంగానే ఇలా అలా అరెస్టులు కొనసాగించడం ఎంతవరకు కరెక్టు?